హాయ్ గాయ్స్, ఈరోజు నేను మా మమ్మీ మార్కెట్కి వెళ్ళాము. మార్కెట్ నుంచి ఏమేమి తెచ్చాను చూడండి. ఇవనేది లబ్బర్లు అంట, ఇవి లబ్బర్స్ అంట. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇది కరాపాక్ అంట, కరాపాక్ అంట ఇది. ఇది గ్రీన్ మ్యాంగో అంట. ఇంకా ఇది క్రీమ్ బన్ గాయ్స్. ఇంకా ఇది అనేది వంకాయ అంట గాయ్స్. ఇది అనేది టమాటో. ఇంకా ఇది అనేది లేడీ ఫింగర్, ఒకటే ఫింగర్ ఉంది లేడీ ఫింగర్. ఆ మర్చిపోయి వేసారు. ఇవన్నీ పల్లి చూడండి, పల్లి వాయిస్ ఎట్లా వస్తుందో. ఇది అనేది రెడ్ మిర్చి. ఇది అనేది ఏమంటారు, ఇది క్యాబేజ్ అంట గాయ్స్. ఇది అనేది లెమన్. ఇంకా ఇంకా ఏం లేవు. ఇదే ఒక సంచి టమాటో, లెమన్, పల్లి, ఇంకా ఇది క్యాబేజీ, మ్యాంగో, కరివేపాకు, ఎర్ర మిరపకాయ, గ్రీన్ బన్, దో వంకాయ, పల్లీలు. ఇంత చూడొచ్చు, నిమ్మకాయలు చూడండి.
కడుక్కుంటున్నామండి పల్లీలు.
కరుకుట్లేము, కరుకుతాను ఆల్రెడీ కలుకు
కడుక్కున్నాను కడుక్కున్నాను అను.
ఆల్రెడీ కరుకున్నాం.
ఓకే, అది పెట్టు. స్టవ్ ఆన్ చేసుకున్నామండి. హీట్ అవ్వాలి స్టవ్ అనేది.
గాయస్, నేను దుకాణానికి వెళ్తున్నా, ఐదు వందలు తీసుకు
ఇందులో వేసేసుకున్నామండి.
వేగిపోయినాయి పల్లీలు అనేవి చూడండి. కొంచెం దూరం.
పల్లీలు తింటున్నా చూడండి ఎంత బాగుందో. ఇంకా ఒకటి సీజన్ అసలు పల్లీలు.
కొండ కోన పాలైన సీతమ్మ మదిలోన కోపమేల రాలేదు రామయ్య పైన. కొండ కోన పాలైన సీత.